ఉన్నటువంటి ఆ నేపథ్యం ఎవరిది? నాలెడ్జ్ ఎకానమీ, టెక్నాలజీ కేంద్రంగా వైజాగ్ని ఏ విధంగా మార్చబోతున్నారు? అసలు ఏం జరుగుతుంది? ఏంటి అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాదనలో ఉన్నటువంటి వాస్తవం ఎంత? మీరు చెబుతూ ఉన్నటువంటి అంశాల్లో ఉన్నటువంటి నిజమెంత?
Good morning sir. అలాగే Prime9 ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారాలు. అలాగే డిబేట్ లో కూర్చున్న వారందరికీ కూడా నా నమస్కారాలు సార్. ఒక విషయం అయితే నాకు ఆశాస్పదంగా ఉంది మీరు అన్నమాట. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నది కేవలం 5 సంవత్సరాలు మాత్రమే. కానీ గతంలో కూడా తెలుగుదేశం పార్టీ సుమారు 40 ఏళ్ల పాటు రాజకీయ చరిత్ర కలిగిన నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా అనేక మార్లు మేము రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసిన అనుభవం విశాఖపట్నానికి ఉంది. మీకు ఇంకో లాజిక్ ఏంటంటే సార్, ఇక్కడ విశాఖపట్నం అనేది ఆల్రెడీ స్వచ్ఛందంగా అభివృద్ధిలో ముందుకెళ్లిన ప్రభుత్వం. ఎందుకంటే న్యాచురల్ కాలామీటర్స్ అన్ని కూడా విశాఖపట్నంలో ఉన్నాయి. అందులో భాగంగా ఒక పక్క పోర్టు కానీ, హెచ్పిసిఎల్ కానీ, స్టీల్ ప్లాంట్ కానీ, అలాగే షిప్ యార్డ్ కానీ, మరొక ఏదైనా బిగ్ స్కిల్ ఇండస్ట్రీస్ కానీ, ఏపీఐఐసి కూడా అతిపెద్ద ఏపీఐఐసి కూడా విశాఖపట్నంలో అంతకు ముందే వచ్చింది, అభివృద్ధి చేసి చూపించాం. అయితే ఇక్కడ ఒక విషయం నేను అడగాలి, మీరన్న అమర్నాథ్ గారు కూడా ఆ మొక్క కూడా తెలుగుదేశం పార్టీలో కార్పొరేటర్ గా పనిచేసిన చరిత్ర నేను అమర్నాథ్ గారు గుర్తు చేస్తున్నా. అసలు అమర్ ఎక్కడి నుంచి వచ్చాడు? అమర్ అనే వ్యక్తి మొట్టమొదటిసారి కార్పొరేటర్ గా విశాఖపట్నంలో తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచిన వ్యక్తి. ఆ కోడిగుడ్డు మంత్రి మాట్లాడితే దానికి కూడా మేము చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలంటే ఎట్లా సార్? నేను అడుగుతున్న 5 సంవత్సరాలు వైసీపీ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు ఎన్ని ఇండస్ట్రీస్, ఎన్ని డేటా సెంటర్లు విశాఖపట్నానికి తీసుకొచ్చారో ఒకసారి వైసీపీకి సంబంధించిన నాయకులు ఆన్సర్ చెప్పాలి. ఒక్క కంపెనీ పేరు చెప్పమనండి టపకమని, ఒక్క విషయం చెప్పమనండి. ఆనాడు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరుగుతుంటే ఆ రోజు కేంద్రంలో ఎర్రమనాయుడు గారు ఉండేటప్పుడు, ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు యుద్ధం చేసి ఆ టైంలో కూడా ప్రైవేటీకరణ ఆపకుండా ఉండాలని చెప్పి వాజ్పేయి గారు గవర్నమెంట్ లో ఆ రోజు స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ చేసిన చరిత్ర, ప్రైవేటీకరణ చేయకుండా ఆపిన చరిత్ర ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఈ రోజు కూడా వైసీపీ గవర్నమెంట్ అధికారులు ఉండేటప్పుడు ఆనాడు కూడా వాళ్ళు ఫైట్ చేయకపోతే మళ్ళీ ఏదైతే ఎలక్షన్ కు ముందు మేము మాట ఇచ్చామో అదే మాట ప్రకారం ప్రైవేటీకరణగా ఈ రోజు నరేంద్ర మోడీ గారు గవర్నమెంట్ లో ప్రైవేటీకరణ చేయకుండా పెట్టుబడులు తీసుకొచ్చి మళ్ళీ స్టీల్ ప్లాంట్ కాపాడుకున్న చరిత్ర కూడా ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు చూస్తే గతంలో ఊదు తుఫాన్ వచ్చి విశాఖపట్నం కాకుండా ఉత్తరాంధ్ర మొత్తం అతలాకుతలం అయిపోతే మళ్ళీ విశాఖపట్నాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లి ఆర్కే బీచ్ ను కానీ విశాఖపట్నాన్ని కేవలం 10 రోజుల్లో పవర్ కమ్యూనిషన్ తీసుకొచ్చి పూర్తిగా అభివృద్ధి చేసి విశాఖపట్నాన్ని మళ్ళీ ప్రపంచ పట్టంలో ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్లిన చరిత్ర ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు హెచ్ఎస్బిసి ఉంటే మేము హెచ్ఎస్బిసి తీసుకొస్తే హెచ్ఎస్బిసిని విశాఖపట్నం నుంచి పంపించేసింది ఎవరు సార్? అంత ప్రేమే విశాఖపట్నం మీద నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటే, విశాఖపట్నం ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంటే మరి ఈ రోజు ఎందుకు సార్ విజయమ్మ గారు విశాఖపట్నంలో ఓడిపోతారని చెప్పి నేను సూటుగా అడుగుతున్నా. ఈరోజు విశాఖపట్నంలో అంత పెద్ద ఫ్యాన్ గాలి విసిరినప్పుడు కూడా విశాఖపట్నంలో సౌత్, నార్త్, ఈస్ట్, వెస్ట్ కూడా తెలుగుదేశం పార్టీ కట్టబెట్టారంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద విశాఖపట్నం ఉన్న ప్రజలకి ఎంత మక్కువ ఉందో మీరు ఒకసారి ఆలోచన చేయాలి సార్. ఈరోజు కేవలం ఆ రోజు జాబ్ క్యాలెండర్లు ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు క్యాలెండర్ల మీద క్యాలెండర్లు మారే తప్ప ఏ రోజు కూడా జాబ్ క్యాలెండర్ ఇవ్వాల. ఈ రోజు మీరు చూస్తే క్యాలెండర్ లో డేట్ మారే లోపలే, ఈ రోజు క్యాలెండర్ లో డేట్ మారే లోపలే cognizant ఈ రోజు విశాఖపట్నం తీసుకొచ్చిన చరిత్ర కూడా ఈ రోజు తెలుగుదేశం పార్టీ. నేను అడుగుతున్నా సార్, ఈ రోజు అనేకమైన గూగుల్ డేటా సెంటర్, ఒక పక్క చూస్తే మన భోగాపురం ఎయిర్పోర్ట్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ శరవేగంగా పూర్తి చేస్తున్నాం. మరో పక్క చూస్తే మెట్రో కోసం ఆల్రెడీ అడుగులు వేస్తున్నాం. మరో పక్క చూస్తే railway zone, special zone, railway zone ఈ రోజు విశాఖపట్నానికి తీసుకురావడానికి అనేక రకాలుగా అన్ని రకాలుగా దానికి అధికారుల కింద పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు విఎంఆర్డిఏ కూడా, గతంలో విఎంఆర్డిఏ ప్రాజెక్ట్ కూడా ఒకటి కూడా కట్టలేదు సార్ జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం మీద. మీరు అనుకుంటున్నారు విశాఖపట్నం మీద అమిత మీద ప్రేమ ఉందని. ఆ రోజు మూడు మొక్కలు ఆట ఆడి విశాఖపట్నం ప్రజల్ని, ఉత్తరాంధ్ర ప్రజల్ని మోసం చేయాలని చెప్పి ఒక ఆలోచన చేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు డ్రామా ఆడారు తప్ప ఎక్కడ కూడా విశాఖపట్నంలో ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చిన చరిత్ర లేదు సార్. మహా అయితే ఒకటి మాత్రం తీసుకొచ్చారు సార్, గౌరవ మరి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రాజెక్ట్ అయితే తీసుకొచ్చారు. 7 బస్ స్టాపులు కడితే విశాఖపట్నంలో ఒక బస్ స్టాప్ కూడా ద్వారకానగర్లో కూలిపోయింది సార్. ఆ చరిత్ర కూడా ఆల్దే సార్. ఈరోజు నేను అడుగుతున్నా, ఈరోజు విశాఖపట్నం అంటే విశాఖపట్నం పట్టుకొమ్మైనటువంటి ఉత్తరాంధ్ర పోరాటాల పురిటిగడ్డ సార్. ఈరోజు కొత్తగా ఈ రోజు వచ్చిందేం కాదు, విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం, ఆ మన్యంచలు అన్ని కూడా సార్.
మాట్లాడుతున్నారు. ఎస్, ఒక్క నిమిషం,
సార్ చెప్పండి.
ఒక్క నిమిషం. ఇప్పుడు మీరు చెప్తున్నవన్నీ ఓకే. అయితే ఇక్కడ వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటున్నది అంటే గుడివాడ అమర్నాథ్ ప్రశ్నించాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మీడియా ముందుకు వచ్చి మాట్లాడాలి, ఆయనకి సమాధానం చెప్పాలని కాదు. ఈ ప్రచారం అంటే క్రెడిట్ చోర్ అనేది ఈరోజు దేశంలో రాష్ట్రంలో జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. వాళ్ళు అంటున్నది ఏంటి, మేము నాటినటువంటి మొక్కని ఈరోజు ఫలాలు ఇస్తుంటే అది వాళ్ళదని చెప్పి చెప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎట్ the same time ఒక మార్కెటింగ్ ఏజెన్సీ లాగా వ్యవహరిస్తుంది తెలుగుదేశం పార్టీ. వాళ్ళు మార్కెట్ చేసుకుంటున్నారే తప్ప పరిపాలన సాగించట్లేదు అనేటటువంటి వాదన వాళ్ళ నుంచి వ్యక్తమవుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి కంపెనీస్ మీరు తీసుకొచ్చినవి ఉన్నాయి, వాళ్ళు భూమి పూజలు చేసినటువంటి కొన్ని కంపెనీలు ఉన్నాయి. సో వీటన్నిటి గురించి కూడా మళ్ళీ చర్చిద్దాం. అయితే ఈ ఆరోపణకి మీ వైపు నుంచి మీ పార్టీ తరఫున యాజ్ ఏ ప్రతినిధిగా మీరేం చెప్తారు?
ఖచ్చితంగా ఇప్పుడే ఒకటే చెప్తాను సార్, విశాఖపట్నమే కాదు ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా 20 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోవడానికి కారణం ఆ రోజు వైసీపీ ప్రభుత్వం. అభివృద్ధి పూర్తిగా వెనక్కి కుంటుపోయింది సార్. ఈరోజు అభివృద్ధి పూర్తిగా విశాఖపట్నం ఒకటే కాదు సార్, యావత్ ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి కుంటిపోయింది. విశాఖపట్నం మీద నిజంగా ప్రేమ ఉంటే విశాఖపట్నంలో ఎందుకు సార్ వీళ్ళు ప్రాజెక్టులు తేలేకపోయారు? ఆనాడు హెచ్ఎస్బిసి వెళ్ళిపోతే ఎందుకు సార్ ఆపలేకపోయారు? ఆ రోజు లూలు మాల్ విశాఖపట్నానికి వస్తానంటే ఎందుకు ఆపలేకపోయారు? ఆ రోజు ఇన్నర్బిట్ మాల్ విశాఖపట్నానికి తీసుకొస్తానంటే ఎందుకు ఆపలేకపోయారు? వెళ్ళిపోతుంటే నేను అడుగుతున్నా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు, ఆ రోజు ఇదే కోడిగుడ్డు మంత్రి ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారని ఒకసారి ఎంఓఎల్ చూపించమనండి
నుంచి గుజరాత్ లో లులు మాలోలు పోయేసి అక్కడ భూములు కొనుగోలు చేస్తుంటే ఆంధ్రప్రదేశ్ లో మన దగ్గరికి వచ్చేసరికి మీరు అద్దెకిస్తున్నారు, అద్దెకి తీసుకుంటున్నారు వాళ్ళు. అక్కడేమో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కొంటున్నారు గుజరాత్ లో, కానీ ఇక్కడ మాత్రం ఇస్తున్నారు. అసలు ఏంటి లులు మాల్కి సంబంధించిన వ్యవహారం ఏంటండి? లులు మాల్ వ్యవహారం ఎప్పుడు వచ్చినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాని మీద తీవ్రంగా రియాక్ట్ అవుతూ ఉంటుంది.
సార్.
ఏంటి ఏమైనా ఉందా దానికి వెనక మతలబ్ ఏమన్నా?
రియాక్ట్ సార్ ఒక్కటి సార్, ఆ రోజు వైసీపీ పార్టీకి ఎవరైతే ప్రతినిధులు ఉన్నారో వైవి సుబ్బారెడ్డి గాని, ఆ రోజు విజయసాయి రెడ్డి గాని, వీళ్ళందరూ కూడా ఆనాడు విశాఖపట్నం మీద భూములు దోచుకోవాలి, దాచుకోవాలని చెప్పి ఒక కాన్సెప్ట్ తో విశాఖపట్నంలో ఉన్న అన్ని భూములు కూడా కొంతమంది బినామీ పేర్ల మీద రిజిస్ట్రేషన్ చేసుకున్న చరిత్ర మా దగ్గర ఉంది సార్. స్టిల్ మా దగ్గర ఉంది. ఈరోజు లూలుమాల్ అనే సంస్థను విశాఖపట్నం రాకుండా ఆపింది కూడా వారే సార్. ఒకటి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ ఎవరైతే ఎంప్లాయ్మెంట్, ముఖ్యంగా చదువుకున్న విద్యార్థులకి ఎంప్లాయ్మెంట్ కల్పించాలన్న ఆలోచనలో ముందుకెళ్తారు సార్. ఈరోజు గూగుల్ డేటా సెంటర్ కూడా విశాఖపట్నంకి రావడానికి కారణం కూడా ఈరోజు నారా చంద్రబాబు. నేను అడుగుతున్నా, నిజంగా 5 సంవత్సరాల పాటు ఆయన కట్టుకున్న ప్యాలెస్ ఏదైతే 498 కోట్లతో కట్టుకున్న ప్యాలెస్ ని 5 సంవత్సరాల్లో పూర్తి చేసుకున్న జగన్మోహన్ రెడ్డి మరి 5 సంవత్సరాల్లో ఒక్క కంపెనీని ఎందుకు తీసుకురాలేకపోయారు? ఈరోజు నిజంగా సిగ్గు తేడు సార్. ఈరోజు యావత్ వైసీపీ నాయకులకి అందరికీ నేను సవాలు, యావత్ వైసీపీ నాయకులకి అందరికీ నేను సవాలు ఇస్తున్నా, ఎందుకు ప్రాజెక్టు విశాఖపట్నంలో కట్టలేకపోయారు? ఎందుకు అభివృద్ధి చేసుకోలేకపోయారు? రాజశేఖర రెడ్డి బొమ్మ విగ్రహం కట్టుకోవాలనుకున్న జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఈ రాష్ట్ర ప్రజల మీద మక్కువ చూపించలేదు? మూడు ముక్కల ఆట ఎందుకు ఆడాడని అడుగుతున్నా. ఈరోజు ఎందుకు మోసం చేశాడని అడుగుతున్నా.
Okay, yes yes
ఈరోజు Visakhapatnam ప్రజలు ఓటు ఆయుధంతో విజయమ్మను ఇంటికి పంపించేశారు సార్.
okay
ఆ రోజు వైసీపీ నుంచి విజయమ్మ ఇక్కడ పోటీ చేస్తే విశాఖపట్నం ప్రజలు ఎందుకు సార్ ఎంపీగా గెలిపించుకోలేకపోయారు?
okay
ఆనాడు ఒక కార్పొరేటర్ కి పై ఎలక్షన్లో 4.5 కోట్లు ఖర్చు పెడితే ఎందుకు సార్ వైసీపీ నాయకులు గెలవలేకపోయారని అడుగుతున్నా.
yes
ఈరోజు కేవలం విశాఖపట్నం మీద అభివృద్ధి చూసి తట్టుకోలేక ఇక్కడ ఉన్న లోకల్ లీడర్స్ కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి చేస్తున్నారు తప్ప, ఈరోజు నిజంగా విశాఖపట్నం ఉంటే ఎన్నిసార్లు 5 సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లెక్కలు ఏళ్ళ మీద లెక్కలతో చెప్పచ్చు సార్.
okay
విశాఖపట్నం మీద నిజంగా ప్రేమ ఉంటే ఎన్నిసార్లు విశాఖపట్నం వచ్చాడో చెప్పమనండి వైసీపీ నాయకులను అడుగుతున్నా. ఇలా ఒక్క కంపెనీ పేరు ఎంఏ చూపించమనండి.
okay
ఏదో మాటలు చెప్పి టైం పాస్ చేస్తున్నారు తప్ప ఈరోజు నిజంగా విశాఖపట్నం మీద వాళ్ళకి నిజంగా ప్రేమ అభిమానం ఉంటే రమ్మనండి. రేపు కూడా మీరు రెడీగా ఉన్న సిద్ధంగా రమ్మనండి. ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూలో కూర్చొని మాట్లాడదాం. ఎన్ని ఎంఓఏలు తీసుకొచ్చారు నేను జగన్మోహన్ రెడ్డికి సూటుగా ప్రశ్నిస్తున్నాను నేను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడే కాదు సార్, Uttarandhra మీద నిజంగా ప్రేమ ఉంటే
yes yes okay okay Jaganmohan Reddy గారు కానీ పసుపులేటి సురేష్ గారు ఉన్నారు, ఆయన చెప్తారు. ఎస్ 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 మీ సవాలుకి సమాధానం పసుపులేటి సురేష్ గారు చెప్తారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు దాకా ఎందుకని ఒకసారి ఆయన ఉన్నారు.
చెప్పండి.
పసుపులేటి సురేష్ గారు, మరి ఏంటి మరి రామ్మోహన్ నాయుడు గారు సవాల్ విసిరారు, మీకు దమ్ముంటే ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు, ఎన్ని గ్రౌండ్ చేశారు, ఎన్ని శంకుస్థాపనలు చేశారు, ఎన్ని ఆచరణలోకి వచ్చాయి, అసలు ఏంటి దాని